హాయ్ హలో నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సరేనా? ఇగో ఈరోజు అయితే మేము కిచెన్లోకి వచ్చినాం. కిచెన్లోకి వచ్చినామంటే ఏదో ఒకటి ఉంటుంది కదా స్పెషల్. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇగో కొత్తిమీర ఇక్కడ. ఇగో ఇక్కడనైతే రవ్వ వేయించుకుంటున్నాం మేము. ఇవన్నీ ప్రాసెస్. రవ్వ ఇట్లా మంచిగా వేయించుకోవాలి. కొంచెం అంత లైట్గా నూనె పోసుకోవాలి, ఇలా బాగా అవసరం లేదు. ఈ రవ్వ మంచిగా గరం అయిన తర్వాత ఇక ప్రాసెస్ చూపెడతాం మీకు. ఓకే, కొత్తగా మన ఛానల్ చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయర్రి. Thank you. ఇంకో దుబాయ్లో కొత్తగా వచ్చిన అన్నలు తమ్ముళ్ళు ఉప్మా పోసుకోరాకపోతే ఇంకో ఉప్మా ఇట్లా పోసుకోండి మీరు. అవన్నీ కట్ చేసుకొని పల్లీలు, ఓకే, శనగపప్పు. నిన్న మేమైతే ఒక పప్పు తీసుకొచ్చినాం. ఇది ఏం పప్పు కామెంట్ చేయండి. ఓకే, ఇగో పల్లీలు వేసుకున్నాం ఫ్రెండ్. పల్లీలు అయితే మేము గరం చేసుకుంటున్నాం మంచిగా. పల్లీలు టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు పల్లీలు. ఇగో ఇవైతే ఏం పప్పు అది కాదు, మెంతి అదేంది, ఇదేం పప్పు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుర్తుకుంది కానీ మర్చిపోయినాం మేము. ఓకే, మినపప్పు, మినపప్పు వేసుకున్నాం టేస్ట్ కోసం, మంచిగా ఉంటుంది. ఈ పల్లీని కొంచెం గరం చేసుకొని మన తాలింపులు వేసుకుంటే సూపర్ ఉంటుంది. చిన్న వాళ్ళు శనగపప్పు కూడా ఉంటే వేసుకుంటారు మీరు. ఓకే, ఇక ఎప్పుడైతే ఇవి తీసుకొని మనం సైడ్కి పోసుకుందాం, ఆ తర్వాత తీసుడు అవి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. ఇవి పట్టుకోండి ఇక నువ్వు ఇక ఖలాస్ ఇట్లా ఇంతే పట్టుకో, ఇట్లనే ఉండి ఇక. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఉప్మాకు ఆయిల్ పోసుకుంటున్నాం. తగినంత ఆయిల్, ఆగా ఆగా తగినంత ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఒక గిన్నెనైతే సైడ్కు పోసి పెట్టుకున్నాము అన్నీ. నూనె మంచిగా గాలిన తర్వాత ఆవాలు వేసుకున్నాం. ఇగో సగం స్పూన్ అంటే సరిపోద్ది, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అల్లం ముక్కు ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోరు మీరు, చిన్నగా కట్ చేసి మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా చిన్నగా ఉల్లిగడ్డలు, కళ్యామాకు. ఇక్కడ మనం గరం చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, పల్లీలు అయితే వేసేస్తున్నాం. ఓకే, మంచిగా ఈ గోళాలు కొంచెం సాల్ట్ వేయి. సాల్ట్ వేసుకుంటే తొందరగా గోలుతాయని సాల్ట్ ఏమంటున్నా. ఒక స్పూన్ వేయు, తర్వాత ఒక స్పూన్ వేసుకుందాం. ఓకే, ఈ ఉప్మాలకు ఉల్లిగడ్డలు బాగా గోలే అవసరం లేదు. నీళ్ళు వేసి పెట్టుకో ఇలా గ్లాస్. మేమైతే ఒక గ్లాసుకు గ్లాసున్నర పోసుకోవాలి యాక్చువల్గా నార్మల్ ఉప్మా ఇట్లా అది, కానీ మేము పొడి పొడి ఉండేలా పోసుకుంటున్నాం కాబట్టి రెండు ఒకటిన్నర అయితే మేము రెండు పోసుకుంటాము. ఎక్కువ ఎక్కువ ఇట్లా పెట్టు, ఇట్లా ఉండి మంచిగా మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా గోలుతాయి అన్నట్టు. ఆల్రెడీ మనము పల్లీలు అంటే మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా బాగుంటాయి. చూస్తారా, చిన్న మంట పెట్టుకోండి, ఇట్లా చిన్న మంట పెట్టుకొని ఇలా చేసుకో. వాసనే ఎట్లా వస్తుంది, అమ్మ వాసన వస్తుంది ఫ్రెండ్స్, చూస్తారా? ఈ ఉప్మా స్పెషాలిటీ అట్లా ఉంటుంది. ఉప్మాకు బాగా గోల అవసరం లేదు, నార్మల్గా గోలితే సరిపోతుంది, సరేనా? ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుంటున్నాము. ఇదైతే ఒకటిన్నర అయింది. పొడి పొడి ఉండడానికి రెండు పోసుకుంటున్నాను నేను. ఒకటిన్నరకు ఒకటిన్నర పోసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే బాగా పొడి పొడి ఎందుకని చెప్పేసి మేము ఇప్పుడైతే మంట ఎక్కువ పెట్టుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయింది కదా, ఇంకో గ్లాస్ ఆయిల్ అన్న పోస్తుండు. బస్ రెండు సరిపోతాయి ఫ్రెండ్స్. మంట ఎక్కువ పెట్టుకొని మూత పెట్టుకోండి. ఒక స్పూన్ మనము సాల్ట్ వేసినాం కదా, ఇంకొక స్పూన్ వేసుకుందాం. నాకు తెలుసు కొలతలు, నాకు తెలుసు బాబు, ఎందుకంటే ఇది ఉండదు, ఇంట్లో ఏముండదు, ఇంట్లో నీకు కలుపుతారు అనుకుంటున్నావా?
బాబా బాబా ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు ఇప్పుడు
హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్మాలా తక్కువ పడ్డదనుకో మళ్ళీ వేసుకోరాదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి. మళ్ళీ ఇంకొకటి నాకు పోవాలన్నా నాకు కొలతలు ఆల్రెడీ ఆల్మోస్ట్ నేను కరెక్ట్ చేస్తా, బట్ సైడ్కు
చేతులతో కలిపిస్తే సరిగా అవుతుంది, నాలుగు చేతులు.
సైడ్కి పోవాలన్నా సరిపోతే సరిపోతుంది, అద్దు అద్దు అంటే వచ్చి నాకు వస్తుంది. ఓకేనా? ఇది పోసిన తర్వాత ఇది కరెక్ట్ కాకపోతే నన్ను అడుగు.
ఇట్లాంటి ఉప్మాలు ఎన్నిసార్లు చేసుకున్నాం ఫ్రెండ్స్, ఇది కొత్త కాదు. ఇక అవుతుంది ఇక ప్రాసెస్ అయితే. ఇది ఉడకాలి మంచిగా. ఉడకాలంటే మూత తీసుకురాలేదు కాబట్టి ఇది ఇట్లనే ఓపెన్గా పెట్టుకుందాము. ఆ తర్వాత పోసేటప్పుడు ప్రాసెస్ మీకు చూపెడతా, సరేనా? ఇక ఇప్పుడైతే కొంచెం ఇది కూడా వేసుకుంటున్నాం మనం ధనియాకు, మిగిలిన ధనియాకు తర్వాత ఎండింగ్లో వేసుకుందాం. Okay bye bye అంటే బాయ్ కాదండి, మళ్ళీ వస్తాము. ఇది పోసినప్పుడు చూపెడతాము, ఉప్మా ఎట్లయిందో మీ అందరికీ చూపెడతాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడైతే ఇట్లా ఉడుకుతుంది కదా, ఉడకని ఇంకా కొంచెం ఉడికితేనే బాగుంటుంది. ఓకే, ఇక ఇట్లా ఉడకాలి మొత్తం. కొంచెం ఒక నిమిషం తర్వాత మనం ఇది ఇలా పోసుకుంటే కలుపుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది పోసుకుందాం, పోసుకుంటే కలుపుదాం. మంట తక్కువ పెట్టుకోండి, చిత్తుతుంది పైన, లేకపోతే కొంచెం కొంచెం పోసుకుంటే కలుపు ఫ్రెండ్స్. ఒకటేసారి అంతా పోస్తే గడ్డలు కడుతుంది. ఆల్రెడీ కట్టకుండా మనము రవ్వను వేయించుకున్నాము, కాకపోతే కొంచెం కొంచెం పోసుకుంటే మంచిగా ఉంటుంది అని నా ఉద్దేశం. ఓకే, పొడి పొడి ఉండాలంటే ఇది ఉంటుంది ఫ్రెండ్స్. ఏమైనా గడ్డలు ఉన్నాయని చూసుకొని ఇట్లా మంచిగా కలుపుకోండి. ఈ గడ్డలు లేకుండా కలిపితేనే టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. గడ్డలు ఉన్నాయనుకో, ఆ గడ్డలు తినేటప్పుడు నోట్లకు మన రవ్వనేస్తుంది డైరెక్ట్, బాగుండదు. చిన్న మంట పెట్టుకున్నా పొడి పొడిగా సూపర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చూపెడతా మీకు మీకు ఇదైతే అర్ధ కిలో, ఇది హాఫ్ కేజీ తెచ్చుకున్నాం మేము ఇద్దరమే కాబట్టి. ఎందుకంటారు అనుకుంటే కలుపుతున్నా కాబట్టి ఇట్లా ఇంకా అడగట్టకుండా. స్మెల్ మాత్రం భలే వస్తుంది ఫ్రెండ్స్. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినప్పుడు ఆ స్మెల్ ఎట్లా వస్తుందో చూసిన తర్వాతనే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళకు కానీ దుబాయ్లో ఉన్న వాళ్ళకు తినాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు అమ్మ ఇట్లా మనకైనా ఫీవర్ వచ్చినా, జ్వరం వచ్చినా కానీ ఏదైనా ఎటైనా పోయినా కానీ ఫంక్షన్లో కూడా పొద్దున బ్రేక్ఫాస్ట్ ఉప్మా పెడతారు ఎక్కువ శాతం. ఇడ్లీ, వడ, దోశ అవన్నీ తక్కువ. ఇప్పుడైతే కొంచెంసేపు మనం మూత పెట్టుకుందాం. మూత తెలియదు కాబట్టి ఇదే పెట్టుకుందాం.
ఇప్పుడైతే మన సాయిలన్న కలుపుతాడు. దా కలుపు కలుపు.
ఇంకేం కలపాలి?
సాయిలన్న ఒకసారి కలుపుతాడంట. కలిపి కొంచెం మగ్గిన తర్వాత ఇక దించేసుకోండి. బట్ అవుట్ కాలుతుంది లేకపోతే. చూడండి ఫ్రెండ్స్, మన ఉప్మా ఎట్లా మగ్గుతుందో చూడండి. అడగంటకుండా కలుపుకోవాలి మంచిగా ఇట్లా. గంట ఇంకా చిన్నది పట్టుకుంటే బాగుంటుండేది, పెద్ద గంటే కాబట్టి కలపడానికి సరిగా వస్తలేదు. Not bad, బాగానే ఉంది. ఏ వేస్తున్నావు మగ్గాలి ఇప్పుడే. ఆగమాగమా అడిగి అడిగి
ఐదున్నర మొత్తం అరగంట
ఆకలి అవుతుందట ఫ్రెండ్స్.
ఆకలి కాదు అయింది.
అయిందా? అది పొడి పొడి కావాలన్నావు కదా, ఇంకొంచెం కాల చల్లగా అయిన తర్వాత అవుతుంది.
సాఫ్ట్.
కాకపోతే ఓకే. చూడండి పొడి పొడిలా ఆడుతున్నా మ్యాంగో చట్నీ కొంచెం అంతా చూడండి. ఇగో ఉప్మా పొడి పొడిగా ఉంటుందని చెప్పిన కదా, కొంచెం కొంచెం చూస్తారా, పొడి పొడిగా ఉంది ఉప్మా. సేమ్ మన దుకాణాలల్లో అమ్ముతారు కదా, ఇక్కడ అయితే దుబాయ్లో ఈ దీనికి ఫైవ్ ఫైవ్ దరమ్స్ తీసుకుంటారు ఫ్రెండ్స్. అంతేనా? చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా చూస్తేనే తినబుద్ధి కావట్లే, అట్లా ఉంది ఫ్రెండ్స్. ఓకే, మీ అందరికీ వస్తాం. Okay bye. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చేయకుండా మీరైతే కంపల్సరీ చేసుకొని తినండి. Okay bye.